ప్రశాంతంగా ఉండండి, ఊరికే లేని టెన్షన్. ఏమ్మా బాగున్నావా?
బాగున్నాం సార్. సార్ అక్కడ సిద్ధాయిగుట్టలో కాటమయ్య నగర్లో
ఏమైనా ఉన్నాయా సార్? సిద్ధయ్య గుట్ట కాటమైన గేరు ఆడుంది.
అదే ఎమ్మెల్యే గారినా
కాదులే, శంకర్ నారాయణ.
శంకర్ నారాయణ అన్న. ఇది ఓల్డేజ్ రాలేదు నా ఊరివే.
ఓల్డ్ కరెంట్ రావడం.
సరే అదే ఈయనకు ఆరోగ్యం బాగాలేదు, ఆడ ఓల్డేజ్ రాక ఈడ ఉన్నాడు.
నువ్వు వీటికి ఎందుకు వచ్చినావు? బాగున్నావా? ఆడ సరిగ్గా రావటం లేదా?
అవును సార్, ఉరివే రాలేదు.
ఏమన్నారు?
ఏందో వైర్ లాగల్లా మీరే లెక్క పెట్టి తెచ్చుకోండి అన్నారంట సార్.
వైర్ లాగాలంటే డ్యామేజ్ అయింది. నాకు ఎవరో చెప్పలేదు ఆడా,
అంటే నీ దగ్గర రాలేదులే సార్.
నా దగ్గర రాక.
ఆక్సిజన్ పెట్టుకుంటే ఎక్కి చెప్పకు. ఆడ ఉరివే అందలేదు సార్, మిషన్ పెట్టుకోవాలా ఆక్సిజన్ రోజు.
ఏం ఆక్సిజన్ అది ఉందా? ఎవరున్నారమ్మా కరెంట్ వాళ్ళు? నువ్వు కూడా అక్కడ నువ్వేనా?
ఇక్కడైతే నేను కాదు సార్, అక్కడైతే
ఇక్కడైనా ఏం చేసినావులే నేను పొద్దుగా. ఎక్కడ ఇంటి నెంబర్ ఏమైనా ఉందా?
అదేనా అరగలిపోతున్న హాస్పిటల్లో
నువ్వు అవన్నీ చెప్తే అరిగిలిపోతున్నా ఇంచులు. కాటమైలు అంటే ఎవరు?
అదేనా సీనా?
కాటమయ్య అంటే శంకరనారాయణ బావమరిది ఇంటికాడనా?
అవునా?
వద్దు, డీటెయిల్స్ రాసుకోని నేను మాట్లాడతాను.
డోర్ నెంబర్ చెప్పు, డోర్ నెంబర్ నాకేం తెలుసు.
23.
23/194 సార్.
ఫోన్ నెంబర్ ఎంత మీది? మళ్ళీ మేము అడగనుక్కొని చేయడు.
95 33 33 66 87 16.
95 33 66 16.
సీనా వాళ్ళ గడ్డం సీనా వాళ్ళ అన్నది సార్, వాళ్ళ పెద్దమ్మ.
తెలుసులే నాకు. నువ్వు రాసుకోలేదా?
రాసుకున్నాను
ఎక్కడ రాసుకున్నావు చూపి,
అది
చూపి చెప్పు.
అంటే దీనిలో ఏం లేదు, నాకు ఫోటో పెట్టు.
ఊరికి అన్నీ సచ్ నెగ్లిజెన్స్ అంటే మీరు నువ్వు రాసుకొని అది ఎవరినో ఏఈని వాళ్ళని పోయి ఆ ఇంటి దగ్గర పోయి మళ్ళీ మీ ఇద్దరు నా దగ్గరికి రండి. అసలు ఏ సమస్యను కన్సర్న్ ఏఈని పోయి ఆడ పోయి చూసి మళ్ళీ ఇద్దరు కలిసి నా దగ్గరికి రండి.
సరే
ఎన్ని గంటలకు వస్తారు?
సార్, 11 కదా సార్ని అడిగి.
10:30 11 కల్లా నా దగ్గర రండి. అన్న ఆ డీటెయిల్స్ తీసుకో. ఓకే చూస్తానులే.
కొంచెం చూడండి సార్, ఆడ విడిచిపెట్టి ఈడున్నాం మేము.
లే లే నేను మాట్లాడతానులే. ఏమైంది? ఎందుకు ఆక్సిజన్ పెట్టుకుంటాను?
ఆరోగ్యం బాగాలేదు సార్,
ఏమైంది?
హార్ట్ ప్రాబ్లం వచ్చి కొద్దిగా
హార్ట్ ప్రాబ్లం వస్తే దానికి దీనికి ఏముంది?
ఆయనకి ఊపిరితిత్తుల్లో కొంచెం ప్రాబ్లం.
నెమ్ముందా? సరే వచ్చినా నేను అది మాట్లాడి మళ్ళీ నీకు ఫోన్ చేస్తానులే, సరేనా?
సరే.
ఉంటారమ్మా. నువ్వు ఈయన లానిది
వీళ్ళు ఇంట్లో బాడికి సార్.
నేను లేది చెల్లెలా?
ఏమో చెల్లెలు నేను.
రైట్. ఏంకా బాగున్నారా?